ఆర్మూర్ పట్టణంలో లయన్స్ క్లబ్ గ్రీన్ ఆర్మూర్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే నిర్వహించారు. మహనీయుడు డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ పద్దెనిమిది వందల ఎనభై రెండులో జూలై ఒకటవ తేదీన బీహార్ రాష్ట్రంలో జన్మించారు. వీరు వృత్తిరీత్యా డాక్టర్. జుదాయిపూర్లో టీబీ హాస్పిటల్, కలకత్తాలో క్యాన్సర్ హాస్పిటల్ నిర్మించారు. అలాగే వీరి సేవలను గుర్తించి అప్పటి భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును కూడా ప్రదానం చేశారు. వీరి సేవలను దృష్టిలో పెట్టుకొని అప్పటి ప్రభుత్వం జూలై ఒకటవ తేదీ నాడు జాతీయ డాక్టర్స్ డేగా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగా నేడు ఆర్మూరు పట్టణంలో doctor Rakesh, doctor Madhushekar, doctor Bhanuprakash, doctor శ్రీలతలకు పూలమాలలు వేసి శాలువాతో ఘనంగా సన్మానించడం జరిగిందని లయన్స్ క్లబ్ గ్రీన్ అధ్యక్షులు పొల్కం వేణు తెలిపారు. ఈ కార్యక్రమంలో secretary Santosh, cashier Ashok, Jersey Chepuru Ganesh, R C D K R Rajesh, Lions Club సభ్యులు పాల్గొన్నారు.
నేడు ఆర్మూర్ లయన్స్ క్లబ్ గ్రీన్ ఆధ్వర్యంలో డాక్టర్స్ డే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మన క్లబ్ మెంబర్ అయినటువంటి రాకేష్ అన్న గారికి, డాక్టర్ గారికి సన్మానించడం జరిగింది. చాలా శుభదాయకము. మరి ఈ డాక్టర్స్ డే అంటే చాలా మహనీయులైనటువంటి మరి రాయ్ గారు పద్దెనిమిది వందల అరవై రెండులో జన్మించినారు పశ్చిమ బెంగాల్లో. మరి వారు మంచి డాక్టరు. వారు ఏదైతే పశ్చిమ బెంగాల్ రెండవ ముఖ్యమంత్రి కూడా, మరి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్ అక్కడ నిర్వహించి ప్రజలకు, చాలా పేద ప్రజలకు సేవ చేసినటువంటి మహనీయుడు. ఆయనకు భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చింది. మరి ఆయనని దృష్టిలో పెట్టుకొని జూలై ఒకటో తారీఖు నాడు ఆయన పుట్టినరోజు కాబట్టి దాన్ని డాక్టర్స్ డేగా అప్పటి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మన డాక్టర్ గారిని సన్మానించడం జరిగింది. మరి ఈ డాక్టర్ గారికి ఏదైతే ఉన్నదో ప్రజలకు చాలా సేవ చేసే భాగ్యము మా ఆర్మూర్ వాసులకు కలిగింది కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా డాక్టర్ గారు మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను.
డాక్టర్ డాక్టర్స్ డే సందర్భంగా ఈరోజు ఆ, లయన్స్ క్లబ్ అందరూ, ప్రెసిడెంట్ గారు, మెంబర్స్ అందరూ వచ్చి ఈరోజు మా సేవలను గుర్తించి ఈరోజు సన్మానం చేయడం అనేది అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి సంవత్సరం ఈ విధంగా మీరు వచ్చి సేవలు సన్మానం చేయడం, డాక్టర్లను గుర్తించి వాళ్ళ సేవలు ఎప్పుడు ఇలానే ఉంటాయని చెప్తున్నాను.